కూటమి పాలనలో రాష్ట్రానికి రాహుకాలం వచ్చిందని, పేదల చదువులకు చంద్రగ్రహణం పట్టిందని వైసీపీ మహిళా నేత కల్పలత విమర్శించారు. టీడీపీ కూటమి పాలనలో విద్యారంగాన్ని విధ్వంసం చేశారని, వైఎస్ జగన్ తెచ్చిన విప్లవాత్మక మార్పులను సర్వనాశనం చేశారని ధ్వజమెత్తారు.
చేస్తామని చెప్పి 11 జీవోకు బదులుగా 19, 20, 21 జీవోలు తీసుకురావడం జరిగింది. నిజంగా మేము వాళ్ళు గతంలో ఏం చెప్పారు, ప్రైమరీ స్కూల్స్ బతికిస్తాము, ప్రైమరీ స్కూల్ను స్ట్రెంగ్తెన్ చేయడానికి మేము 117 జీవోను రద్దు చేస్తామని చెప్పి ఈరోజు 19, 20, 21 జీవోను తీసుకురావడం జరిగింది. మీరు గమనిస్తే 19, 20, 21 జీవోలో ప్రైమరీ స్కూల్స్ ఉంటున్నాయా? ప్రైమరీ స్కూల్స్ ఉండే పరిస్థితి ఉందా? ఈరోజు 19, 20, 21 జీవోలు తీసుకొచ్చి 9 రకాల స్కూల్స్ను ఈరోజు తీసుకురావడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో 6 స్కూల్స్ ఉంటేనే మీరు మేము 4 స్కూల్స్ తెస్తామని చెప్పడం జరిగి ఈరోజు అదనంగా 6కు 3 స్కూళ్ళు యాడ్ చేసి 9 స్కూల్స్ తీసుకొచ్చారు. 9 స్కూల్స్ కూడా ఈరోజు కరెక్ట్గా ఒక నామ్స్ ప్రకారం వాటిని ఫామ్ చేయలేదు. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే ఇక్కడ పీపుల్ టీచర్ రేషియో కూడా గమనిస్తే ఒక్కొక్క స్కూల్కు ఒక రకమైన పీపుల్ రేషియో తీసుకున్నారు. ఒక దాంట్లో 1:20, ఒక దాంట్లో 1:30, ఒక దాంట్లో 1:10, ఒక దాంట్లో 1:10 ఇలా తీసుకొని పోయి కన్ఫ్యూజన్కు టీచర్లను గురి చేస్తూ ఈరోజు ఆందోళన టీచర్లందరూ కూడా ఆందోళన చెందే పరిస్థితికి తీసుకురావడం అనేది జరుగుతుంది. అదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 117 జీవోని ఎందుకు తీసుకొచ్చారు? 3, 4, 5 తరగతులు హై స్కూల్లో మెర్జ్ చేయడం వల్ల పేద విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది, అలాగే టీచర్స్కు ప్రమోషన్స్ వస్తాయి. దాదాపుగా 7,000 ప్రమోషన్స్ ఆ రోజు ఎస్జిటి నుంచి ఎస్ఏగా, ఎస్ఏ నుంచి పీజీటీగా ప్రమోషన్స్ రావడం జరిగింది. అక్కడ ఎవరికి కూడా ఎలాంటి అన్యాయం జరగలేదు. అయితే ఈరోజు మీరు 117 జీవోను రద్దు చేసి ఈ 3 జీవోలు తీసుకురావడం వల్ల మరీ ఇంకా ఎక్కువ ప్రైమరీ స్కూల్స్ కానీ అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కానీ మరీ దారుణమైన పరిస్థితికి వచ్చాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఈరోజు మీరు ఈ పీపుల్ టీచర్ రేషియోని తీసుకుని చూస్తే దాదాపుగా 10,000 ఆ స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు సర్ప్లస్ అవుతున్నాయి, సర్ప్లస్ చేస్తున్నారు. ఎందుకు ఈ సర్ప్లస్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? అసలు ఇక్కడ ఈరోజు మీరు ఈ 10,000 మందిని స్కూల్ అసిస్టెంట్లను నిజంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోషన్స్ ఇస్తే మీరు డివోషన్స్ చేస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి? ఈ 10,000 మందిని మీరు ఖచ్చితంగా ఈ DO పూల్లో కానీ, డిడిఓ పూల్లో కానీ, క్లస్టర్ పూల్లో అనేవి తీసేసి వీళ్ళని కరెక్ట్గా సబ్జెక్ట్ టీచర్లుగా ఇచ్చి పేద పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందే పరిస్థితి మళ్ళీ మీరు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఇంతమంది సర్ప్లస్ ఉంటే మరి మీరు డిఎస్సి అంటున్నారు. డిఎస్సిలో దాదాపుగా మీరు ఎన్ని స్కూల్ అసిస్టెంట్లు చూపించారు? 7,000 పైన పైచులకు స్కూల్ అసిస్టెంట్లు చూపించారు. సో డిఎస్సి కావాలి, కాదనట్లే. అయితే డిఎస్సిలో పోస్టులను, డిఎస్సిలో వచ్చే ఈ పోస్టులను, ఇక్కడున్న సర్ప్లస్లు ఉన్న పోస్టులు ఉన్నాయి, మీరు ఎలా ఫిల్ చేస్తారు? ఒక క్లారిటీ కావాలి. ఆ DO పూల్లో అక్కడ ఇక్కడ పెడతామంటే అది కుదరదు. ఖచ్చితంగా టీచర్లకు న్యాయం చేయాలని యాజ్ ఏ టీచర్ ఎమ్మెల్యేస్గా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంతమంది సర్ప్లస్ ఉన్న వాళ్ళను మీరు ఏం చేస్తారు? మీరు ఇప్పుడు మీరు ఇచ్చిన రేషియో, మీరు రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారం కూడా 1:35 తీసుకోవచ్చు హై స్కూల్స్. అయితే మీరు ఇక్కడ ఏమి ఇచ్చారు? 1:53 తీసుకున్నారు. 1:53 తీసేసి 1:40 ఇచ్చి సెకండ్ సెక్షన్ కూడా హై స్కూల్స్కి ఇవ్వాలని, స్కూల్ అసిస్టెంట్లకు న్యాయం చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఏదైతే మీరు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లను సర్దుతారో అప్పుడు మీరు డిఎస్సికి ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. లేదా మళ్ళీ డిఎస్సిలో పోస్టులను తగ్గించి డిఎస్సి మళ్ళీ పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్య ఎదురు కాకూడదు అంటే ఖచ్చితంగా మీరు స్కూల్ అసిస్టెంట్లకు మాత్రం మీరు ఈ రేషియోను రైట్ ఎడ్యుకేషన్ ప్రకారం ఫాలో అయ్యి మీరు ఖచ్చితంగా వాళ్లకు ఆ పోస్టులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదే సెకండ్ సెక్షన్ ఇస్తే ఇక్కడ ఎందుకంటే సబ్జెక్ట్ టీచర్లను ఎందుకు పక్కన పెట్టాలి? సబ్జెక్ట్ టీచర్లు ఉంటేనే కదా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందేది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సబ్జెక్ట్ టీచర్లను తెచ్చారు? పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలని ఒక ఉద్దేశంతోనే సబ్జెక్ట్ టీచర్లను తెచ్చారు. ఈరోజు తీసుకెళ్లి సబ్జెక్ట్ టీచర్లు తీసేస్తామంటే పేద విద్యార్థులకు చదువు అందదు. కాబట్టి ఖచ్చితంగా మీరంతా ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వ పెద్దలు, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు గుర్తించాల్సింది ఒకటే. దయచేసి ప్రతి శుక్రవారము టీచర్స్ ఏమో మీటింగ్ జరుగుతోంది, కానీ వాళ్ళు ఇచ్చిన సమస్యలను మీరు కన్సిడర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు సాల్వ్ చేయండి. మీరు వాళ్ళు ఇచ్చే రిప్రజెంటేషన్స్ ను ఫాలో అయ్యి మీరు ఫాలో కావాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ విద్యా వ్యవస్థ పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్జెక్ట్ టీచర్లను ఉంచి వాళ్లకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే.